ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, అప్పుడే హెల్తీ, వెల్తీ, హ్యాపీ స్వర్ణాంధ్ర విజన్ 2047 సాధించవచ్చన్నారు. వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. వాస్కులర్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో నిర్వహించిన వాస్కులర్ వాక్థాన్లో ఆయన పాల్గొన్నారు. రక్తనాళాల వ్యాధులు, వాటి నిర్లక్ష్యం వలన కలిగే ఇబ్బందులపై అవగాహన కల్పిస్తూ వైద్యులు ప్రదర్శన చేశారు. వాస్కులర్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో విజయవాడలో వాస్కులర్ వాకథాన్ను నిర్వహించారు. గవర్నర్పేటలోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హాల్ నుండి మొదలైన వాకథాన్ను జిల్లా కలెక్టర్ లక్ష్మీషా ప్రారంభించారు. ఐఎంఏ నుండి చుట్టగుంట సమీపంలోని బిఎస్ఎన్ వరకు నిర్వహించిన ప్రదర్శనలో వాస్కులర్ సొసైటీ సభ్యులు, వైద్యులు పాల్గొన్నారు. రక్తనాళాల వలన కలిగే వ్యాధులు, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పిస్తూ వాకథాన్ను నిర్వహించారు. అంప్యుటేషన్ ఫ్రీ ఇండియా నినాదంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వాకథాన్ను చేపట్టారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వర్ణాంధ్ర విజన్ 2047 లక్ష్యంతో హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేస్తుందన్నారు. వాస్కులర్ వ్యాధులు, సర్జరీల గురించి అవగాహన కల్పించేందుకు వాకథాన్ నిర్వహించడం అభినందనీయమన్నారు. ప్రజలకు అవగాహన కల్పిస్తే వారు జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ప్రతి ఒక్కరూ దీని గురించి అవగాహన పెంచుకోవాలన్నారు.
ఉంది. సో దీని ముఖ్య ఉద్దేశం ఈ వాస్కులర్ డిసీజెస్ గురించి, అలాగే వాస్కులర్ సర్జరీ, అలాగే వాస్కులర్ డిపార్ట్మెంట్ గురించి అవేర్నెస్ కల్పించడము. ప్రజలకి ఏదైతే నెగ్లిజెన్స్తో లేదా ఓవర్లుక్తో ఈ వాస్కులర్ డిసీజెస్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారో, దానివల్ల ఆంప్యుటేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందో, దాన్ని ఆపడానికి అవేర్నెస్ కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందదాయకము. ఎంత అవేర్నెస్ కల్పిస్తే అంత పబ్లిక్ అవేర్ అవుతారు, అలాగే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఈ ఉద్దేశంతో చేస్తున్న ఈ కార్యక్రమానికి నన్ను గెస్ట్గా పిలవడము చాలా ఆనందంగా ఉంది. వాస్కులర్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన ప్రకారంగా మనం కొంచెం జాగ్రత్త పడితే, ముందుగానే దాని గురించి అవగాహన తెలుసుకుంటే, ఏదైతే ఈ ముంజాగ్రత్త క్రమాలు ఉంటాయో, సో దాన్ని పాటిస్తే మనం వాస్కులర్ డిసీజెస్ని, అలాగే వాస్కులర్ ప్రాబ్లం వల్ల జరిగేటువంటి ఆంప్యుటేషన్స్ అయితే ఉన్నాయో, దీన్ని కంపల్సరీగా ఆపొచ్చని చెప్తున్నారు. సో దీన్ని విస్తృతంగా అందరూ తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి దీని గురించి అవగాహన కల్పించాలి. Because ఆంధ్రప్రదేశ్లో మీకు తెలుసు, స్వర్ణాంధ్ర విజన్ పెట్టుకొని హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్కి అడుగులు వేస్తున్నాము. సో దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరికి అవగాహన.
వాస్కులర్ సర్జన్ డాక్టర్ కిరణ్ మాట్లాడుతూ, వాస్కులర్ సొసైటీ ఆఫ్ ఇండియాలో 800 మంది వరకు సభ్యులు ఉన్నారని చెప్పారు. నేడు దేశవ్యాప్తంగా 22 ప్రాంతాల్లో 100లో 80 అంప్యుటేషన్లు మనం మందులు వాడటం, జాగ్రత్తలు పాటించడం, రక్తనాళాలకు చికిత్స చేయటం ద్వారా నివారించవచ్చని అన్నారు. మధుమేహం ఉన్నవారిలో స్పర్శ తగ్గుతుందని, రక్త ప్రసరణ కూడా తగ్గవచ్చని తెలిపారు. న్యూరోపతి, వాస్కులోపతి, డయాబెటీస్ ఉంటే కాలిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుందన్నారు. మూడు ఉన్నవారు కాలికి పుండు పడిందో లేదో చెక్ చేసుకోవాలని, పగుళ్లు, అనలు వచ్చినప్పుడు రాత్రిపూట కాలు పాదాలకు నూనె రాసుకోవాలని, చెప్పులు తప్పనిసరిగా ధరించాలన్నారు. మధుమేహానికి ముందు నుంచి నియంత్రించుకోవాలని, రక్తనాళాల సమస్యలకు మందులు వాడాలని, కాలిపుండు ఉంటే ముందే డ్రెస్సింగ్ చేయించుకోవాలని, ఈ మూడు ముఖ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో వాస్కులర్ సర్జన్లు, వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అవేర్నెస్ వాక్ ఇది. అంటే ప్రజల్లో కాలు పోకుండా మీరేం జాగ్రత్తలు తీసుకోవాలి. 100లో 80 యాంపుటేషన్లు మనం మందులు వాడటం ద్వారా కానీ, జాగ్రత్త పడటం ద్వారా కానీ, రక్తనాళాలు రిపేర్ చేయడం వలన కానీ ప్రివెంట్ చేయొచ్చు. కానీ అది మన ఒక్కళ్ళ వలన సాధ్యం కాదు. అవేర్నెస్ ఎంత ఇంప్రూవ్ చేస్తే పేషెంట్స్కి కానీ, పేషెంట్ అటెండెంట్స్కి కానీ, డాక్టర్స్కి కానీ, నర్సింగ్ స్టాఫ్కి కానీ ఈ జబ్బు వస్తే రక్తనాళాలు చెక్ చేసుకోవాలి, లేకపోతే ఈ జబ్బు వచ్చింది కాబట్టి కాలు జాగ్రత్త పడాలని తెలియాలి. మూడు ఇంపార్టెంట్ ఉన్నాయి. ఒకటి షుగర్. షుగర్ ఉన్న వాళ్ళలో స్పర్శ తగ్గుతుంది, న్యూరోపతి అంటాం. మూడోది, ఈ రెండు ఉన్న వాళ్ళలో సర్క్యులేషన్ కూడా తగ్గొచ్చు. న్యూరోపతి, వాస్కులోపతి, డయాబెటీస్ ఈ మూడు ఉన్నది డెడ్లీ కాంబినేషన్ అంటాం. అంటే ఈ మూడు ఉన్న వాళ్ళలో కాలు పోయే రిస్క్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళు రోజు నైట్ టైం పడుకునే ముందు కాలుకు పుండు పడిందో లేదో చెక్ చేసుకోవాలి. రెండోది కాలు మాయిశ్చరైజింగ్ అంటాం. అంటే పగుళ్ళు కానీ ఆనలు కానీ వచ్చినప్పుడు కోల్డ్ క్రీమ్ కానీ, మన ఇంట్లో ఏ ఆయిల్ ఉన్నా పర్లా, కొబ్బరి నూనె కానీ ఆముదం కానీ ఏదో ఒక ఆయిల్ రోజు నైట్ టైం ఒకసారి పొద్దున అప్లై చేయాలి. మూడోది ఇందాక చెప్తున్నాను, చెప్పులు వేసుకోవడం చాలా ఇంపార్టెంట్. గట్టి వాడుకోవద్దు. షుగర్ చెప్పులు అంటే రెగ్యులర్ చెప్పులు విత్ సాఫ్ట్ సోల్. ఇంట్లో కానీ బయట కానీ చెప్పులు లేకుండా నడవకూడదు. ఒక్కసారి కాలుకు పుండు పడితే చాలామంది ఏమనుకుంటారంటే పుండు వదిలేస్తే ఎండిపోతుందండి, తొందరగా తగ్గదు పుండు. డ్రెస్.